తెలంగాణ రైతు సోదరులకు నమస్కారాలు. రైతు భరోసా డబ్బులైతే రైతుల ఖాతాలో జమ అవుతుందన్నమాట. మనకి రైతు భరోసాపై అయితే ఒక గుడ్ న్యూస్ అనేది ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అనేది నేనైతే వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఈ వీడియోని అయితే పూర్తి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నించండి. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వెళ్ళిపోయినట్లయితే మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి అయితే ఒక సంవత్సరానికి వచ్చేసి అయితే 10,000 రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈసారి వచ్చేసి అయితే అక్షరాల 15,000 రూపాయలు అయితే పంట పెట్టుబడి సాయం కింద అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ 15,000 రూపాయలలో ఒక కారుకు వచ్చేసి అయితే 7,500 రూపాయలు అయితే మనకైతే ప్రభుత్వం అయితే రైతు భరోసా కింద ప్రతి ఒక్క రైతుల ఖాతాలో అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ రైతు భరోసాకి అయితే కొన్ని పద్ధతి అంటే కొన్ని రూల్స్ అనేది అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ రూల్స్ ఏమేంటి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఆ భూమిని కనుక సాగు చేస్తున్నట్లు ఉండాలన్నమాట. వాళ్ళు ఖచ్చితంగా ఆ భూమిని సాగు చేస్తూ ఉండాలి. అలాగే వాళ్ళకి కొండలు, గుట్టలు, రోడ్ల మీద ఉన్న స్థలాలకి ఈ రైతు భరోసా అనేది అయితే అందించాలని అయితే ప్రభుత్వం అయితే తెలియడమే జరిగిందనమాట. గతంలో కనుక చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క భూములకి ప్రతి ఎన్ని ఎకరాలున్నా ఎంత మందికున్నా ఎవరికైనా ఖచ్చితంగా రైతు భరోసా అనేది అయితే వచ్చిందనమాట. ఈసారి అట్లా కాదని అయితే మనకైతే ప్రభుత్వం అయితే తెలియటమే జరిగింది. అందుకే కనుక మనకైతే 7,500 రూపాయలు అయితే మనకైతే 2,500 రూపాయలు అయితే పెంచడం అయితే జరిగిందనమాట. రైతు భరోసా మనకి 7,500 రూపాయలు అయితే ఎప్పుడు రైతుల ఖాతాలో జమ అవుతాయి అంటే మనకైతే దాదాపు సెప్టెంబర్ 10 నుంచి అయితే మనకైతే ఈ 10 ఎకరాల లోపున్న రైతులకైతే అందిస్తామని అయితే ప్రభుత్వం అయితే ఒక స్పష్టత అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. దాదాపు సెప్టెంబర్ 10 నుంచి అయితే ఒక 10 ఎకరాల లోపున్న రైతులకు అయితే జమ అవుతుందని అయితే తెలియటమే జరిగింది. అలాగే మీరైతే ప్రతి ఒక్కరైతే మీ యొక్క ఖాతా అనేది అయితే యాక్టివ్లో ఉంచుకోండి. మీకు ఎప్పుడు రైతు భరోసా మీ ఖాతాలో పడ్డా ఎమ్మటే మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. అలాగే మీరైతే రైతు భరోసా మీద ఏమన్నా డౌట్లు ఉంటే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి. Thank you and all. జై హింద్.